రేపే మంగళవారం. Repu mangalavaram రోజున gummam deggara idi Challandi. idi చల్లటం వల్ల ధనం నాలుగు వైపుల నుండి vasthune untundi. ప్రతి ఒక్కరి ఇంటి సింహద్వారం అనేది చాలా గొప్పది. సింహద్వారం అంటే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మితో సమానంగా భావిస్తూ ఉంటాము. సింహద్వారాన్ని అందంగా అలంకరించి పూలతో పూజలు చేసి ద్వారలక్ష్మి పూజలు చేస్తూ ఉంటాము. ఎందుకంటే సింహద్వారం లక్ష్మీ స్వరూపం. లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి అంటే ముందు సింహద్వారం అనేది శుభ్రంగా, సువాసన భరితంగా, అందంగా ఉండాలి. లక్ష్మీ కళ ఉట్టి పడేలా ఉండాలి. అప్పుడే సకల దేవతలు ఇంట్లోకి అడుగుపెట్టి ఆశీర్వదిస్తారు. ముందు వాకిలిని చూసి తరువాత ఇంటిని చూడమన్నారు పెద్దలు. అంటే వాకిలి అనేది అందంగా ఉందా లేదా, వాకిలిని బట్టి ఇంట్లో ఉన్న వ్యక్తులు ఏ విధంగా ఉన్నారు, వారి భక్తి శ్రద్ధ ఏ విధంగా ఉంది అని తెలిసిపోతుంది అని శాస్త్రం చెబుతుంది. అందుకే వాకిలిని శుభ్రం చేసి అందంగా ముగ్గులు వేసి తులసి దగ్గర తప్పనిసరి దీపం వెలిగించాలి. అప్పుడే ఇంట్లోకి దేవతలు వస్తారు. అలాగని ఇల్లు శుభ్రం లేకుండా, ఇంట్లో సువాసన లేకుండా ఉండకూడదు. అలా ఉంటే గనక ఇల్లంతా లక్ష్మీ కళ పోయి జ్యేష్ఠాదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అందుకే ఇల్లు కూడా పరిశుభ్రంగా, సువాసన భరితంగా ఉండాలి. లక్ష్మీదేవి అనుగ్రహం అప్పుడే కలుగుతుంది. ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. వాకిట్లో అందమైన ముగ్గులను పెట్టాలి. ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంతేకాదు, సైన్స్ పరంగా కూడా ముగ్గు వల్ల ఇంట్లోకి చెడు బ్యాక్టీరియా రాదు. అలానే బియ్యం పిండితో ముగ్గు వేయటం వల్ల మనకు చిన్న చిన్న చీమలు వంటివి ఆ బియ్యం పిండిని తింటూ ఉంటాయి. అలా తిన్నప్పుడు వాటికి అంటే మూగజీవులకి ఆహారం పెట్టిన పుణ్య ఫలితం కూడా లభిస్తుంది. అలా తెలిసి తెలియక అయినా సరే మూగజీవులకి ఆహార దానం చేయాలి. అలానే ప్రతి పేదవారికి అన్నదానం చేయాలి. అంటే వీలు అయినంత మందికి అన్నదానం చేయాలి. అప్పుడే ఇంట్లో అయినా మన ఒంట్లో అయినా దరిద్రం అనేది నిలవదు. ఎప్పుడు ఇల్లు సుఖశాంతులతో సిరి సంపదలతో ఉంటుంది. ధనానికి కానీ ఆహారానికి కానీ లోటు లేకుండా ఉంటుంది. మనకు పూజలు చేస్తే ఎంత పుణ్య ఫలితం వస్తుందో అలానే మంచి పనులు చేసినా అంతే పుణ్య ఫలితం వస్తుంది. పూజలు భక్తితో పాటు మంచి పనులను కూడా అలవాటు చేసుకోవాలి. పేదలకి దానం ఇవ్వటం, అన్నదానం, ఆకలితో ఉన్నవారికి వస్త్రదానం, అన్నదానం, నీరు దానం చేయాలి. వీటిని మించినంత పుణ్య ఫలితం ఇంకా ఏదీ ఉండదు అని శాస్త్రమే సాక్షాత్తు చెబుతుంది. కాబట్టి అన్నీ కూడా దాన ధర్మాలు చేసే గుణం కలిగి ఉండాలి.
ఇతరులని హింసించకుండా, బాధ పెట్టకుండా ఉండాలి. అప్పుడే జీవితం అనేది ఆనందంగా ఉంటుంది. జీవితంలో డబ్బుకి లోటు లేకుండా, ఆహారానికి లోటు లేకుండా జీవించగలుగుతాము. శ్రీ మహాలక్ష్మి యొక్క దీవెనలు పొందగలుగుతాము. కాబట్టి ఈ విషయాలను గుర్తుంచుకోండి. అయితే రేపు దుర్గామాత నవరాత్రులలో మూడవ రోజు కాబట్టి మీ ఇంటి సింహద్వారం దగ్గర ఇది Challandi. దాంతోపాటు మంగళవారం కూడా. కాబట్టి తప్పనిసరి ఈ వస్తువుని మీ యొక్క ఇంటి సింహద్వారానికి ఉన్న గుమ్మంపై చల్లటం వల్ల డబ్బుకి లోటు లేకుండా ఆనందంగా, ఆరోగ్యంగా ఉండగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే మనం రేపు మంగళవారం రోజు దుర్గామాత నవరాత్రులలో gummam deggara ఏది చల్లాలి అంటే ముందు, అంటే gummam deggara చల్లేదానికంటే ముందు మీ ఇంటి సింహద్వారాన్ని చాలా నీట్గా చేసుకోవాలి. ముఖ్యంగా సాయంకాలాన పరిశుభ్రంగా చేసుకొని ఆ తరువాత ఇంటి యొక్క సింహద్వారానికి ఉన్న గడపను కడిగి పసుపుని రాసి కుంకుమ బొట్లను అలానే బియ్యం పిండితో ముగ్గులు వేసి గడప దగ్గర అందంగా ముగ్గులతో అలంకరించి గడపపై పూలను, ఎరుపు రంగు పూలు, అక్షంతలు పెట్టి సాయంత్రం సంధ్యాదీపాన్ని పెట్టండి. అలా చేశాక ఈ పరిహారం చేయండి. అలానే ఈ నవరాత్రులలో ముఖ్యంగా మీ ఇంటి సింహద్వారం ముందర చెప్పులు, చీపిర్లు వంటివి ఉంచకుండా చూసుకోండి. తెగిపోయిన చెప్పులు కానీ లేదంటే పాడైపోయిన వస్తువులు కానీ చెత్తా చెదారం ఉండేలాగా చూడకండి. ఇక అంతేకాకుండా ఇనుముకు సంబంధించిన వస్తువులు వంటివి కూడా సింహద్వారం ఎదురుగుండా పెట్టకూడదు, ముఖ్యంగా నవరాత్రులలో. కాబట్టి ఇలా చేశాక సాయంత్రం మీరు ఒక గాజు గ్లాసుని తీసుకోండి. ఆ గాజు గ్లాసులో శుభ్రమైనటువంటి నీళ్లను పోయండి. తరువాత అందులో పసుపు, కుంకుమ, కొన్ని అక్షింతలు, కొంచెం పచ్చకర్పూరాన్ని వేయండి. ఇవన్నీ వేసి ఎర్రని గులాబీ రేకులను కూడా చించి అందులో వేయండి. అంటే ఒక గులాబీ పువ్వు యొక్క రోజ్ పెటల్స్ అంటాం కదా, ఆ గులాబీ పువ్వు రేకులను మనం ఈ నీటిలో కలపాలి. ఈ ఎర్రటి గులాబీ పూలంటే లక్ష్మీదేవికి, దుర్గామాతకి చాలా ఇష్టం. అందుకే ఎర్రని గులాబీ పూల రేకులను వేయాలి. ఇలా వేశాక వాటన్నింటినీ బాగా కలపండి. పచ్చకర్పూరం అంటే దేవతలకి ఇష్టం, లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి పచ్చకర్పూరం, అక్షంతలు, గులాబీ రేకులు, పసుపు, కుంకుమ వీటిని కలిపాక బాగా కలిపి ఆ నీటిని గులాబీ రేకులతో సహా మీ యొక్క సింహద్వారం ముందర Challandi. కొన్ని గడప పైన, అలానే గడప పైభాగంలో అంటే ద్వారం పైన కూడా Challandi.
ఇలా చల్లేసి ఆ గ్లాసుని మళ్ళీ మీ యొక్క సింహద్వారం పక్కన వదిలేయండి. అలానే రాత్రంతా వదిలేయండి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో ధనధాన్యాలకి లోటు అనేది ఉండనే ఉండదు. లక్ష్మీదేవి, దుర్గామాత ఇద్దరి అనుగ్రహం కలుగుతుంది. రాత్రి సమయాలలో అమ్మవారు మీ ఇంట్లో అడుగుపెట్టి మిమ్మల్ని సంపన్నులను చేస్తారు, అదృష్టవంతులను చేస్తారు. దరిద్రం, నరదృష్టి వంటివి ఖచ్చితంగా తొలగిపోతాయి. ఎందుకంటే ఎక్కడైతే ఎర్రటి పుష్పాలు, పసుపు, కుంకుమ, అక్షంతలు, దీపధూప నైవేద్యాలు ఉంటాయో ఆ చోటు దుష్టశక్తి నిలవమన్నా నిలవలేదు. దైవశక్తి అనుగ్రహం మాత్రమే కలుగుతుంది. ఇక అలానే గులాబీ రేకులలో ముఖ్యంగా ఈ నవరాత్రులలో ఒక గులాబీ రేకుని తీసుకొని అందులో ఒక లవంగాన్ని పెట్టాలి. ఇలా 9 గులాబీ రేకులను తీసుకొని 9 గులాబీ రేకులలో 9 లవంగాలను పెట్టాలి. అలా పెట్టాక ఆ లవంగాలను ప్లస్ గులాబీ రేకులను దుర్గామాత ఫోటో ముందు పెట్టండి. మీ ఇంట్లో దుర్గామాత ఫోటో లేకపోతే లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టినా పర్వాలేదు. ఇలా 9 పెట్టాక మరుసటి రోజు అందులో ఉన్న లవంగాలను తీసి ఇత్తడి గిన్నెలో కాల్చేయండి. అది కూడా ఇత్తడి గిన్నెలో లవంగాలు వేసి ఆ గిన్నెను మీ వంటగదిలో పెట్టి మీ వంటగది మధ్యలో ఆ లవంగాలను కాల్చండి. ఇలా మీరు ప్రతి శుక్రవారం కానీ మంగళవారం కానీ చేస్తూ వస్తే మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. ఎంతటి ఆర్థిక సమస్యలైనా తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది సిద్ధిస్తుంది. ఇక ఆ గులాబీ రేకులను ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. ఇలా ఈ దుర్గా నవరాత్రుల్లో చేస్తే గనక అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, సకల సంపదలు భోగభాగ్యాలు కలుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.